హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను konaseema తిరుమలగా చెప్పుకునే vadapalliకి వచ్చానండి. ఇది konaseema జిల్లా atreyapuram మండలం lolla గ్రామంలో ఉంటుందన్నమాట పక్కన. అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకే చూస్తున్నారు కదా ఎన్ని బైక్స్. ఇక్కడ నేను వెళ్ళగానే ఇదేదో బైక్ మేళ జరుగుతుంది అనిపించింది. అయితే ఫైవ్ థర్టీకే చూస్తున్నారు కదా భక్తులు ఎంతమంది ఉన్నారో, అప్పటికే ప్రదక్షిణలు చేసేస్తున్నారనమాట. అయితే ఈ గుడికి early morning two two thirty నుంచి భక్తులు ఇలా ప్రదక్షిణలు స్టార్ట్ చేసేస్తారంటండి. అందుకే గుడికి ఎంత త్వరగా వెళ్తే అంత మంచిదండి మనకి. అలా టైం పెరిగే కొద్దీ భక్తులు కూడా పెరిగిపోతూ ఉంటారు. ప్రదక్షిణలు చేయడానికి మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా, అందువలన. ఇంకా దర్శనం విషయానికి వస్తే ఉచిత దర్శనము, అలాగే fifty rupees, two hundred rupees, ఇంకా థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ ఇలాగ దర్శనం టికెట్స్ ఉన్నాయండి. ఫిఫ్టీ రూపీస్కి వెళ్తే టూ త్రీ అవర్స్ కంపల్సరీ పడుతుంది. ఇది దర్శనం టికెట్స్ లైన్ అనమాట. తీసుకొని ఇలాగా ఫోర్ లైన్స్ ఒకటే చోట మళ్ళీ కలిపేస్తారు. అలా కలిపేసిన చోట చంటి పిల్లలతో ఉన్న చిన్నపిల్లలతో ఉన్న చాలా ఇబ్బంది పడాలండి, ఎందుకంటే ఆ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది ఆ సింగిల్ లైన్కి వచ్చేసరికి. ఇంకా ఉచిత దర్శనం వెళ్తే అక్కడ compulsory three to four hours పట్టేస్తుంది. చంటి పిల్లలతో వెళ్ళిన వారికి మరీ కష్టం అనమాట. టూ హండ్రెడ్ రూపీస్ పర్వాలేదు, ఖాళీగానే ఉంటుంది. ఇంకా చంటి పిల్లలతో వెళ్ళే వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ అలాగే ఫ్రీ దర్శనానికి వెళ్ళలేం కదా, అలా అని టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే మొత్తం ఆ ఫ్యామిలీ అందరికీ తీసుకోవాలంటే మిడిల్ క్లాస్ మనలాంటి వాళ్ళకి ఇబ్బంది కదా. అప్పుడు ఏం చేయాలంటే two hundred rupees ticket only mothers మాత్రమేనండి తీసుకొని థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ నుంచి పంపిస్తారు వాళ్ళని. ఇలా చంటి బిడ్డ తల్లుల్ని పంపిస్తారు. వాళ్ళనైతే విఐపి దర్శనం చాలా త్వరగా అయిపోతుందన్నమాట. ఇంకా ఫ్యామిలీలకు కూడా అఫోర్డ్ చేయగలిగితే ఫ్యామిలీ అందరూ కూడా టూ హండ్రెడ్ రూపీస్ తీసుకొని వాళ్ళని కూడా అలో చేయండి అని చెప్పి కొంచెం రిక్వెస్ట్ చేస్తే పంపిస్తారనమాట. మాకు తెలియక ఫిఫ్టీ రూపీస్ తీసుకొని లైన్లో నించొని చంటిదాంతో చాలా ఇబ్బంది పడ్డాము గాలాడక. అసలు టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా తీసుకునే అవసరం లేదేంటండి మదర్స్. కాకపోతే నేను వెళ్తున్న దారిలో నన్ను అందరూ కూడా టూ హండ్రెడ్ టికెట్ తీసుకోవాలమ్మా అని చెప్పి అన్నారు. అందువలన నేను టికెట్ గురించి మెన్షన్ చేశాను. vadapalli ఏడు వారాల వాస శ్రీ వెంకటేశ అని కొలుస్తారండి స్వామిని. ఎందుకంటే ఏడు వారాలు ఏడు శనివారాలు ఇక్కడ ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఏడు కాయిన్స్, రూపాయి కాయిన్స్ కానీ టూ రూపీస్ మండీలో వేస్తే మనం అనుకున్నవి జరుగుతాయి. ఇంకా ఏడు ఇటుకలతో ఇక్కడ ఒక నోము ఉందండి. అంటే ఏడు ఇటుకలు పేర్చుకొని ఒక వ్రతం లాగా చేస్తున్నారు. అలా చేసుకున్నా కూడా సొంత ఇంటి కల నెరవేరుతుంది అని ఒక చెప్పి నమ్మకం అనమాట. ఈ vadapalli రావడానికి బస్సులు చాలానే ఉన్నాయండి, సరిగ్గా గుడి దగ్గరే ఆగుతున్నాయి అన్నమాట. ఇంకా ఆటోలు కూడా చాలానే ఉన్నాయి. బైక్ పైన రావడానికి ఎక్కువ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే konaseema జిల్లా కదా, ఇంకా atreyapuram మండలం మీదుగా వస్తాము. ఆ వే అంతా చాలా బాగుంటుంది ప్లేస్ చూడడానికి, ఇంకా ఫోటోషూట్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ క్లైమేట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది, భలే నచ్చుతుంది.
మామూలు రోజుల్లో కంటే శనివారం అస్సలు ఖాళీ ఉండదండి. vadapalli లో నిత్యాన్నదాన సదుపాయం కూడా ఉందండి. భోజనానికి ఎక్కడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదనమాట. వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే నాకు తెలియక నేను ముందు ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని లైన్లో నిలబడి చంటిదాంతో చాలా ఇబ్బంది పడ్డానండి. మళ్ళీ అందరినీ దాటుకుని బయటకు వచ్చి మళ్ళీ టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ వాళ్ళని అడిగి ఎలా వెళ్ళాలి అని చెప్పి బయట ఒక సెక్యూరిటీ చెప్పారనమాట. ఇలా వెళ్ళండి అమ్మ, మీకు ఫ్రీ దర్శనం అవుతుందని చెప్పి. అందువలన నేను మళ్ళీ అది తెలుసుకొని వెనక్కి వచ్చి ఇలా చాలా ఇబ్బంది పడ్డాను. నాకులాగా మీరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.
ఎప్పుడైనా వస్తే మీ ఫ్యామిలీ అంతా వచ్చి
దేవుని దర్శించుకోండి.
దేవుని దర్శించుకోండి. గోవిందా గోవింద.